హాయ్, నేను doctor Ranga Santosh Kumar, practising general physician and diabetologist, Yashoda Hospital, Malakpet. చాలామంది అధిక బరువు ఉన్న వాళ్లకు మాత్రమే షుగర్ వస్తుంది అని అనుకుంటారు. అది ఒక అపోహ. ఎందుకంటే అధిక బరువు ఒకటే రీజన్ కాదు షుగర్ రావడానికి. ఫ్యామిలీ హిస్టరీ అంటే వాళ్ళ పేరెంట్స్కి కానీ షుగర్ ఉండడం వల్ల కూడా రిస్క్ ఉంటుంది. అలాగే పేషెంట్స్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల కానీ, ఎక్కువ స్ట్రెస్ ఉండడం వల్ల కానీ, సరిపోను నిద్ర ఉండడం పోవడం వల్ల కానీ కూడా వాళ్ళు షుగర్ బారిన పడడానికి ఛాన్స్ ఉంటుంది. మన ఇండియన్ ఇండివిజువల్స్లో, భారతదేశంలో థిన్ ఫ్యాట్ అనేది ఒక మెడికల్ టర్మ్ ఉంది. అంటే వాళ్ళు proper height, weight, body mass index ఇవన్నీ నార్మల్ రేంజ్లో కానీ స్లైట్లీ అబోవ్ the normal రేంజ్లో ఉంటారు. కానీ వాళ్ళకు కూడా డయాబెటీస్ వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు అంటే వాళ్ళకు అబ్డామినల్ ఒబెసిటీ అంటే కడుపు చుట్టూ కొవ్వు పేర్కొని ఉండడం వల్ల వాళ్ళకు షుగర్ కానీ మిగతా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ అత్యంత ముఖ్యమైనవి. మనము ఈ రోజు నుంచి ఫాలో అయ్యే ఆరోగ్యమైన సూత్రాలు మనల్ని షుగర్ నుంచి దూరంగా ఉంచడానికి చాలా ముఖ్యమైనవి. లైక్ బ్రిస్క్ వాకింగ్ అంటే రెగ్యులర్గా 45 నిమిషాలు నడవడము, ఒక 4 నుంచి 5 కిలోమీటర్లు కవర్ అవ్వాలి. ఒక 4-5 కిలోమీటర్లు 45 నిమిషాల్లో మనము బ్రిస్క్ వాకింగ్ చేసినప్పుడు మన క్యాలరీస్ ఖర్చు అవ్వడము, షుగర్ ఖర్చు అవ్వడము, కొవ్వు పదార్థాలు అబ్డామెన్లో ఉన్నాయి కరగడంకి పనికొస్తుంది. అలాగే ఉప్పు బాగా తగ్గించడము, వ్యసనాలకు దూరంగా ఉండడము, ఇవన్నీ చాలా important.
Like, comment, and subscribe for more health updates.